నా పేరు లేతాకుల రంగారెడ్డి. మాది గ్రామం మైలారం, మండల్ రాయపర్తి, వరంగల్ జిల్లా వాస్తవ్యులం. అల్లు అర్జున్ గారు సెలబ్రిటీ కావచ్చు, ఆయన హీరో కావచ్చు. ఆ హీరోయిజం అనేది వాళ్ళ ఇంటికాడ చూపెట్టుకోవాలి, వాళ్ళ విలేజ్లో చూపెట్టుకోవాలి. థియేటర్ కాడికి వచ్చి ఒక తల్లి చచ్చిపోయింది, పిల్లవాడు హాస్పిటల్ ఉన్నాడు. ఒక చిన్న పిల్లవాడిని ఇంటర్వ్యూ చేసింది ఒక తల్లి. చేసే ఆ చిన్న పిల్లవాడు ఏం చెప్తున్నాడంటే, మా అమ్మ ఊరికి పోయింది, ఇక రాదు, మా అన్నయ్య హాస్పిటల్ ఉన్నాడు, ఇంకో 1 మంత్కి వస్తాడని చెప్తున్నాడు. అయితే అసొంటి పిల్లగాన్ని చూస్తే నాకు బాధ అనిపించింది. నా తల్లి నా తల్లి తెలియదు, నేను చచ్చిపోయినప్పుడు, నేను పుట్టినప్పుడు చచ్చిపోయింది. నేను ఎక్కడ ఏ పూట ఎక్కడ తినాలి అనేది మా తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్న తర్వాత ఏ పూట ఎక్కడ తినాలి అనేది నాకు అర్థం కాకపోయేది. ఎవరో పెళ్లి తర్వాత పెడితే తిన్న బతికిన వాడిని. ఆయన రెండో పెళ్లి చేసుకుంటున్న మళ్ళీ భర్త భార్య చచ్చిపోతే ఆ చిన్నపిల్లలు అనాథలు అవుతారు. ఆ భార్య చెప్పినట్టే ఆయన భర్త అయి ఉంటాడు. కాబట్టి అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా సరి 25 కోట్లు వాళ్ళకి డిపాజిట్ చేయాలి. చేయని పక్షాన 27, 28వ తారీఖు నాడు అమర నిరాహార దీక్షకు సిద్ధమై రాయపర్తి మండలి హెడ్ క్వార్టర్లో చేయడం జరుగుతుంది. ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొని నేను రంగంలో దిగడానికి రెడీగా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు సహకరించాలి, పోలీసు మిత్రులు సహకరించాలి. ఎందుకంటే నేను ఒక్కనాడు ఉన్నాను అనుకో, వాళ్ళు ఎట్లకున్నా మనసులో పంపిస్తాడు, మమ్మల్ని బెదిరిస్తానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో చేరేటట్టు చూసి నాకు మా పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను పోలీస్ స్టేషన్ ముంగటే కూర్చుంటా. ఎందుకంటే ప్రాణగండం ఉంటుంది వాళ్ళతో ఖచ్చితంగా. కాబట్టి దయచేసి తల్లి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరూ సహకరించాలి దీనికి, ఆ పిల్లల భవిష్యత్తుకు అని నా మనవి.